అట్ట కాదు, మాట్లాడు.
ఏమని మాట్లాడాలి?
నువ్వు ఇప్పుడు దాకా నన్ను గొనిగినది అక్కడ చెప్పు.
నిన్ను.
హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు?
హాయ్ అండి, అందరు బాగున్నారా?
బాగున్నారా?
అందరు బాగానే ఉన్నారా?
బాగానే ఉన్నారులే. ఇప్పుడు మా అమ్మ ఏమనిందంటే, ఇందాక నాకే అద్దాలు రాలే, నువ్వు అప్పుడే అద్దాలు పెట్టుకున్నావు చూడు, ఎట్టున్నావో చూడు ముసిల్లాని లెక్క, ఏంటికి పెట్టుకున్నావు అద్దాలు, ఇంతలా అద్దాలు పెట్టుకుంది అని చెప్తుంది. నేను ఏంటికి పెట్టుకున్నాను అద్దాలు నీకు తెలుసా?
తెలుసులేమ్మా, నాకే సూపు కమ్మి కాలేదే, నీకు సూపు కమ్మిందా చెప్పు.
ఏంటికి? ఏం చేయాలా వచ్చింది.
నేను నీకు అమ్మను కావాలి. అమ్మకు ఏళ్ళన్నా అద్దాలు పెట్టుకో అని చెప్పాలా? నువ్వే పెట్టుకోండి, నేను పెట్టుకోను.
నీకు అప్పట్లో పూర్వకాలంలో బాగా మంచి ఫుడ్ తిని, బాగా ఇంకా మంచి మంచి ఇంకా వస్తువులు తిని నీకు కళ్ళకి సైట్ రాలే. నాకు వచ్చింది. ఇంకా ఏం చేయాలా?
కళ్ళ సైడు.
సైట్ అంటే ఏమనుకుంటున్నావు? ఆడొచ్చినటోళ్ళు దిమ్ముకు కానొచ్చారు, కనిపించరు. ఆహా, ఊరికే ఇంకా కానొచ్చారు కానీ మనిషి ఆకారం దిమ్ముకు కానొచ్చినారు. అది విషయం. ఇటు చూడు, ఇటు చూడు.
మా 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 ఇక్కడ ఇక్కడ ఇద్దరు ఇక్కడ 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 ఇద్దరు ఇద్దరు మా ఇక్కడ
కరాండి కరాండి, తొందర రండి. సెకండ్ ఇచ్చిపోదురా హవిల్లా. మా అమ్మలకి పిల్లలు అంటే బాగా ఇష్టం. మా మేనమ్మ, మా మనవరాలు, వీళ్ళు ముగ్గురు మనవరు మనవరాళ్ళు అందరూ
ఇక్కడ ఇలా.
బాగున్నాయి. అడవి ఇంటవా మిమ్మ చేసిందా? బాయ్.
రేపు నుంచి హాలిడేస్, రేపు నుంచి
ఏం తిన్నా కూడా అడిగితే పెడతాది, బాగా మంచి పిల్ల.
హాలిడేస్ రేపు నుంచి
ఆ పాప స్కూల్లో చేసుకుని చూడండి. ఆ పాప
మళ్ళీ త్రీ డేస్ హాలిడేస్ కదా.
మే చిన్ని చిన్ని ఆయమి
ఆరోగ్య ఇక్కడ
కరా, ఒక్క నిమిషం కరా.
నువ్వు ప్రభాస్ ఫ్యానా? మళ్ళీ ఎన్టీఆర్ ఎందుకు పెడతావు?
కార్యాలు బాగున్నాయే. ఇంకా కొన్ని అటు
ఫోటో ఫోటో ఉంటుంది అమ్మ.
ఇటు సైడ్ రా.
ఇప్పుడు ఎన్నో క్లాస్ నువ్వు కరా?
రా పో పోయి అంతలోకే.
ఎల్కేజా? ఈ పాప ఉంది చూడండి, ఈ పాపని చూడండి ఒకసారి. పెద్ద పాప ఎల్కేజీ అవుతుందంట. మా మామ మేనమామ మనవరాలు. ఈ పాప ఉన్న ఈ పాప ఎంత ఏజో ఇప్పుడు, ఈ పాప ఏం చదువుకుంటుందో. నా కూతురు ఉండింటే సేమ్ అదే అదే చదివేది, ఎల్కేజీ చదివేది. ఈ పాపకి నా కూతురికి ఒక ఐదు నెలలు గ్యాప్ అంతే. ఫస్ట్ వీళ్ళమ్మ డెలివరీ అయింది, తర్వాత నేను డెలివరీ అయినా. పాప ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ పాప చూసినప్పుడల్లా నా కూతురు గుర్తుకొస్తాయి నాకు. పోయిరాపో అంటే ఏ ఎవరికి ఎంతవరకు రుణం ఉందో అంతవరకే. అది ఎవరైనా మనుషులైనా ఏదైనా. నేను టాపిక్ డైవర్ట్ అయినాను అనుకుంటా. ఈవినింగ్ మినీ వ్లాగ్ తీయబోయి నేను మళ్ళీ పాత రోజులకి వెళ్ళిపోయినా. పాత రోజులు గుర్తు చేసుకుంటున్నా. పిల్లల్లో చూసినప్పుడల్లా నా కూతురు నాకు రోజు, ఒక్కరోజు కాదు, ఈ రోజు గుర్తుకు రాలేదని అనుకోకూడదు, రోజు గుర్తుకొస్తుంది, రోజు ప్రతిరోజు. ఇప్పుడు రీల్స్ చూస్తుంటాం, రీల్స్ చూస్తుంటాం, ఆ రీళ్ళల్లో ఏదో ఒక చిన్న పిల్ల కనిపిస్తుంది, వెంటనే గుర్తుకొస్తుంది. ఈరోజు గుర్తుకు రాలేదని అనుకోకూడదు, ప్రతిరోజు ప్రతిరోజు గుర్తుకొస్తుంది. అదే పిల్లలు బాగా అందంగా ఉంటే వాళ్ళు మన దగ్గరికి మన దేవుడు అన్ దేవుడు దూరం చేస్తాడంట అందంగా పుట్టే వాళ్ళను. బాగా వాళ్ళ నాన్న మాదిరే భలే ఉండే పిల్ల, అలాంటి వాళ్ళని మనకి ఇయ్యడంట దేవుడు, అందంగా పుట్టిన వాళ్ళని. పాప ఫోటో నా దగ్గర ఉన్నది ఒక ఐదు నెలల కింద కిందట అనుకుంటా. నా ఫోన్ కొంచెం ప్రాబ్లం వచ్చి ఫోటో డిలీట్ అయిపోయింది. ఇప్పుడు నా దగ్గర ఫోటో కూడా లేదు, లేదంటే చూసుకునేదాన్ని గుర్తొచ్చినప్పుడల్లా. నాకు అదృష్టం లేదు, నా దరిద్రం అనుకొని అనుకుంటంట. కానీ పిల్లలు చిన్న పాపలు అంతా ఆడపిల్లలు ఉంటారు కదా మా ఊర్లో, చిన్న చిన్న పాలు పిల్లలు, వాళ్ళని చూసినప్పుడల్లా గుర్తొస్తుంటుంది. ఇప్పుడు సడన్గా నేను రీల్ చూస్తున్నప్పుడు కూడా గుర్తుకొస్తుంటుంది. మేడం ఏం చెప్పిందంటే, నాకు అద్దాలు తీసుకునేటప్పుడు ఏం చేస్తారు సోది చేస్తున్నావు అని అనుకోకండి, అద్దాలు తీసుకునేటప్పుడు ఒకటే చెప్పింది, ఒకటి నీకు ఫోన్ చూడడం వల్ల వచ్చింటుంది, లేదంటే డైలీ ట్యాబ్లెట్స్ ట్యాబ్లెట్లు వేసుకుంటుంటావు కదా దాని డోసు వల్ల వస్తుంది, లేదంటే ప్రెగ్నెన్సీ తర్వాత ప్రెగ్నెన్సీలో కానీ డెలివరీ టైంలో కానీ అప్పుడు ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు నీకు ఇచ్చే డోస్ వల్ల కూడా నీకు చూపు తక్కువ అవుతుంది అని చెప్పినారు. నాకు ఆల్మోస్ట్ నేను డైలీ థైరాయిడ్ ట్యాబ్లెట్లు వేసుకుంటుంటాను. డైలీ థైరాయిడ్ ట్యాబ్లెట్లు వేసుకుంటుంటాను. అది కాక నాకు ప్రెగ్నెన్సీ టైంలో కూడా చాలా ఇంజక్షన్లు వేసినారు, మంచి మంచి డోసు ఉండేటివి వేసినారు. ఆ ఎఫెక్ట్ పడింటుంది నాకు. ఆ ఎఫెక్ట్ పడ్డం వల్లనే నాకు మేబీ సైట్ వచ్చింటుంది, చూపు తగ్గింటుంది, దూరం చూపు తగ్గిందనమాట. దగ్గర చూపు బాగానే ఉంది, దూ దూరం చూపే కొంచెం తగ్గింది. ఇది ఏదో అద్దాల గురించి మాట్లాడబోయి నా కిడ్స్ నా పాప గురించి చిన్న mini vlog, evening vlog. Bye అప్పు కళ. మా కళావతమ్మకి అద్దాలు రాలేదండి, నాకు వచ్చినాయని కుళ్ళు. నేను అద్దాలు పెట్టుకుంటే అందంగా ఉన్నానని కుళ్ళు మా అమ్మకి, కుళ్ళు కుళ్ళుకుంటుంది ఒకటేమని. బాలేనా బాలేనా చూడుమా, బాలేనా? బాగున్నానే.
బాగున్నావులే.
అద్దాలు బాగోవడం బాలేవని కాదమ్మా, ఇవి పెట్టుకుంటే నాకు నీట్గా కానొచ్చనాయి.
నేనేమంటే
ఆడ బైక్ ఆడ ఉన్నోళ్ళు కూడా కానొచ్చున్నారు నాకు. ఇంతకుముందు కానాకుండా దూరం ఉన్నోళ్ళు కూడా కనిపిస్తున్నారు.
నేనేమంటే
సర్లే బాయ్ అండి అను.
బాయ్ అండి.
లైక్ చేయండి,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
సపోర్ట్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
కామెంట్ పెట్టండి.
ఏమన్నా నాకు
ఇంకా నీకు రాదులే, నీకు తిట్టడానికైతే వచ్చాది.
నేను
ఏం తిట్టినావు? ఏమి నువ్వు అద్దాలు పెట్టుకున్నావని తిట్టలే? ఇంకా కళ్ళు కనిపించకుంటే ఇంకా పెట్టుకోకుండా ఉంటారా చెప్పు.
మళ్ళా తల్లికి అద్దాలు కూడా పెట్టుకోలేదే, నువ్వు పిల్ల పెట్టుకుంటే
ఇంకా నాకు ఏదో ఇంకా వచ్చింది కంటి చూపు తక్కువైంది, ఇంకా పెట్టుకోకుండా ఇంకా ఊకుండాలనా?
తల్లి నాకు పెద్ద కన్ను, పెద్ద కన్ను.
పెద్దక్క ఎలా ఇంకా వీడియో కాల్ చూసినా ఇంకా ఏంది చూపించాలా? నా కాడ ఫోటోలు లేవు. నీకెంతమంది బిడ్డలు?
ముగ్గురు, ఒక కొడుకు.
ముగ్గురా? నేను ఎంత ఎన్నో పాపను?
నువ్వు ఆఖరి పాలు పిల్లవు,
ఆఖరి పిల్లనా? చిన్న పాప అనాల.
చిన్న బాబా.
ఓకే అండి, మేము ఇంకా రోజు ఇట్టనే కొట్లాడుకుంటుంటాంలే ఇద్దరం. Evening vlog, mini vlog. Bye, thank you.